Back to my channel Umarani Creative World. Friends, ఈ వీక్లో చాలా ట్రెండింగ్ అవుతున్న కొన్ని కొత్త వస్తువులు అయితే ఈ వీడియోలో మీ ముందుకైతే తీసుకొచ్చాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, చాలా యూస్ఫుల్ వస్తువులు అయితే ఉంటాయి. ఇప్పుడు చూడండి, మనం ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నప్పుడు కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఫేక్ అయితే వస్తాయి కదా, అలా రాకుండా ఉండాలంటే ఎలాంటి టిప్స్ యూజ్ చేయాలనేది కూడా మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. ముందుకైతే మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే మరి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకు అయితే నోటిఫికేషన్స్ వస్తాయి. వీడియో ఎండ్ వరకు చూసిన తర్వాత యూస్ఫుల్ అనిపించింది అనుకోండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియో షేర్ చేయండి. దానివల్ల వాళ్ళకు కూడా ఎంతో కొంత యూజ్ అయితే ఉంటుంది. ఈ వీక్లో ట్రెండింగ్ అవుతున్న ఆన్లైన్లో కొన్ని కొత్త కొత్త ప్రోడక్ట్స్ అయితే వచ్చాయి. వాటిని అయితే ఈ వీడియోలో మీకు అయితే చూపిస్తాను. మరి వీటిని ఎలా షాపింగ్ చేయాలి ఏంటి అనేది మీకు మిడిల్లో ఇన్ఫర్మేషన్ ఇస్తాను. చూడండి, ఇప్పుడు మనము కిచెన్కి కావాల్సిన ఇప్పుడు కొన్ని రకాల పప్పులు మనం వాడుతూ ఉంటాం. కందిపప్పు కానీ, పెసరపప్పు కానీ, ఇంకా శనగపప్పు, మినప్పప్పు ఇలా వాడుతూ ఉంటాం కదా. ఒక్కొక్కటి ఒక్కొక్క బాక్స్లో మనం స్టోర్ చేసుకొని పెట్టుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలాంటి బాక్స్ కనుక తీసుకుంటే ఒకే బాక్స్లో మనము 4 రకాల పప్పులు అయితే స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి అయితే చాలా చాలా బాగుంటుంది. చూడండి, మన కిచెన్కి కూడా చాలా మంచి లుక్ అయితే వస్తుంది. ఇంకా సాల్ట్ విషయానికి వస్తే సాల్ట్ కానీ పెప్పర్ కానీ ఇంకా మనం ఏదైనా స్టోర్ చేసుకొని పెట్టుకోవాలనుకుంటే ఇలాంటి బాక్సెస్ కనుక తీసుకుంటే మనకి చాలా యూజ్ అయితే అవుతుంది. దీంట్లో కలర్స్, డిజైన్స్, మోడల్స్ కూడా మనకి చాలానే ఇప్పుడైతే ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా మనం యూజ్ చేసుకోవచ్చు. వాటర్ ప్రూఫ్ కూడా ఉంటుంది. ఇక్కడ చూడండి, పైన క్యాప్కి రబ్బర్ ఉండడం వల్ల క్యాప్ అనేది మనకి చాలా స్ట్రాంగ్ అయితే ఉంటుంది. ఒకవేళ మనం చేజారి కింద పడిపోయినా కానీ వాటి పగిలిపోవడం అలాంటిది అయితే ఉండదు. వాళ్ళకి ఇలాంటి బాక్స్ పెట్టుకోవడం వల్ల కూడా మనకి చాలా యూజ్ ఉంటుంది. ఇప్పుడు కిచెన్లో టైల్స్ ఉంటాయి. టైల్స్కి ఇలాంటి బాక్సెస్ కనుక పెట్టుకుంటే మనం పప్పులు ఏవైనా మిక్స్డ్ పప్పులు కానీ ఇంకేవైనా ఉంటాయి కదా, వాటన్నిటిని ఇలాంటి బాక్సులో కనుక మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవడం వల్ల మనకి ఇక్కడ కింద ఒక బటన్ అయితే ఉంటుంది. బటన్ ప్రెస్ చేస్తే మనకి కావాల్సినంత మనం అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు స్టీల్ డబ్బాలలో ఉన్నాయనుకోండి, మనం కావాలనుకుంటే ఏదో స్పూన్తో కానీ గ్లాస్తో కానీ కప్తో కానీ తీసుకుంటాం. బట్ కానీ అందులో పప్పు ఎంతవరకు ఉంది, ఆ పప్పు మనం ఎలా తీసుకోవాలి ఏంటి అనేది మనకు తెలియదు. జస్ట్ ఏదో మెజర్ చేసుకొని తీసుకుంటూ ఉంటాం కదా. వాళ్ళకి ఇలాంటి బాక్సెస్ పెట్టడం వల్ల మనకి అందులో ఏమేమి ఉన్నాయి కూడా ఈజీగా తెలుసుకోవచ్చు. ఒక బాక్స్ వచ్చేసి మనకి 99 రూపీస్ నుంచి 299 వరకు అయితే మనకి ఇప్పుడు ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. చాలా మంచి ట్రెండింగ్ అవుతున్న వస్తువుల్లో ఇదొకటి కూడా. ఇక్కడ ఈ వాల్ క్లిప్స్ అయితే చూడండి, ఈ క్లిప్స్ కూడా చాలా చాలా స్ట్రాంగ్ అయితే ఉంటుంది. ఈ క్లిప్కి కూడా మనము బ్యాక్ సైడ్ అయితే ఒక మనకి స్టిక్కర్ ఉంటుంది. స్టిక్కర్ తీసేసుకొని ఈ వాల్కి కనుక మనం ఇలా ఈ క్లిప్ పెట్టేసామనుకోండి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగే కాకుండా ఈ బాక్సెస్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలనేది కూడా మనకి ఇక్కడ అర్థమైపోయింది కదా. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ బాక్సెస్ అయితే చూడండి, పైన వచ్చేసి మనకైతే నెట్ అయితే ఉంటుంది పైన బాక్స్లో, కింద బాక్స్ వచ్చేసి మనకి ట్రాన్స్పరెంట్ అయితే ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఏదైనా మనం ఇలా ఫిల్ చేసుకొని పెట్టుకున్నప్పుడు మనకి ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటి అనేది మనకి ఇక్కడైతే క్లియర్గా అయితే అయిపోయింది.
అండ్ ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు క్రీమ్ కానీ, గీ కానీ, ఇంకా మనము చాక్లెట్స్ కానీ ఇట్లాంటివి కొన్ని లిక్విడ్కి సంబంధించిన యూజ్ చేస్తూ ఉంటాం. దాని నుంచి వాటర్ డివైడ్ చేయాలంటే మనకి చాలా కష్టం అవుతుంది కదా. అలా కాకుండా ఇలాంటి బాక్సెస్ కనుక తీసుకున్నాం అనుకోండి, మనం ఏదైనా కానీ డివైడ్ చేసుకోవడానికి అయితే చాలా చాలా యూస్ఫుల్ అనిపించింది. చాలా డిఫరెంట్గా కూడా ఉన్నాయి. ఇందులో కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా ఏ ప్రోడక్ట్ తీసుకున్నా క్వాలిటీ ఉన్నది తీసుకుంటే మనకి చాలా ఇయర్స్ వరకు అయితే పనికొస్తాయి. రైస్ కానీ పప్పు కానీ మనం ఎక్కువగా తీసుకున్నాం అనుకోండి, ఇప్పుడు 10 kgs rice అయితే ఈ బాక్స్లో మనం ఈజీగా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. 10 kgs పప్పు కూడా ఈజీగా మనం అయితే స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇంకా దీనికి మెజర్ చేయడానికి చిన్న కప్ కూడా వస్తుంది. ఇక్కడ చూడండి ఎంత బాగా యూజ్ చేసుకోవచ్చు. మనకి పప్పు అనేది చాలామంది ఏం చేస్తూ ఉంటారు, కందిపప్పు కానీ పెసరపప్పు కానీ ఇయర్కి సరిపోయే పప్పులు అయితే తీసుకుంటూ ఉంటారు కదా. అలాంటివన్నీ ఇలాంటి బాక్సెస్లో కనుక స్టోర్ చేసుకొని పెట్టుకుంటే మనకి చాలా నీట్గా ఉంటాయి, పురుగు పట్టకుండా ఉంటుంది, ఇంకా క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా కొంచెం ఎక్కువనే ఉంటుంది. ప్రైస్ కూడా మీరు చూసి తీసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే పైన ఇట్లా చిన్న క్యాప్ ఉంటుంది, అది ఓపెన్ చేసేసుకొని స్టార్ అయినస్ కానీ గార్లిక్ కానీ ఇంకా మనము లవంగాలు ఇలాంటివి వేసుకున్నాం అనుకోండి, ఆ ఘాటుకి లోపల బియ్యం కానీ పప్పు కానీ పురుగు పట్టకుండా అయితే ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. యూజ్ చేయడం కూడా చాలా చాలా ఈజీ, సింపుల్. వాళ్ళకి kitchen లో ఇలాంటి బాక్సెస్ కనుక పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఫ్రిడ్జ్తో అస్సలు పని అయితే ఉండదు. జస్ట్ దీనికి బ్యాక్ సైడ్ అయితే స్టిక్కర్ ఉంటుంది. స్టిక్కర్ ఓపెన్ చేసేసుకొని ఇలా వాల్కి పెట్టేసుకున్నాం అనుకోండి, మనం kitchen లో మనకి కావాల్సిన అన్ని ఇలాంటి బాక్సెస్లో మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి కూడా సూపర్గా అయితే ఉంటుంది. అండ్ దీంట్లో కలర్స్, డిజైన్స్, మోడల్స్ కూడా ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉంటాయి. ఈ స్టాండ్ కూడా చాలా డిఫరెంట్ అనిపించింది నాకు. దీంట్లో మనకి 3 స్టెప్స్ అయితే ఉన్నాయి చూడండి. దీన్ని యూజ్ చేయడం కూడా చాలా సింపుల్ అండ్ ఈజీ కూడా. ఇలా మనం పెట్టేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు మనం kitchen లో ఇలా పెట్టేసుకొని స్టాండ్ రొటేట్ చేసుకోవచ్చు. ఇందులో సోయా సాస్ కానీ, వెనిగర్ కానీ, రెడ్ చిల్లీస్, గ్రీన్ చిల్లీస్ ఇలాంటి బాటిల్స్ ఉంటాయి కదా. మనం kitchen లో ఇంకా చాలా రకాల బాటిల్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా, వాటన్నిటిని స్టోర్ చేసుకోవడానికి అయితే ఈ స్టాండ్ అయితే చాలా యూస్ఫుల్ అనిపించింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ బాక్స్ అయితే చూడండి, ఇది చాలా డిఫరెంట్ అనిపించింది. నైఫ్స్ కానీ, సీజర్స్ కానీ, స్పూన్స్ కానీ మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం ఇలాంటి బాక్సెస్ కనుక తీసుకుంటే చాలా యూజ్ అవుతుంది. ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎన్ని స్పూన్స్ కానీ, నైఫ్స్ కానీ, ఇంకా సీజర్స్ కానీ, ఇంకా చాలా రకాలుగా మనం kitchen కి సంబంధించేటివన్నీ ఇందులో అయితే స్టోర్ చేసుకోవచ్చు. పిండి కలపడానికి చాలా వరకు మనం హ్యాండ్తో కలుపుతూ ఉంటాం కదా, అలా కాకుండా పిండి కలపడానికి కూడా ఇప్పుడు మిషన్ అయితే వచ్చింది చూడండి. ఇందులో మనం పిండి వేసి దానికి కావాల్సినంత వాటర్ వేసేసి మిషన్ ఆన్ చేసామనుకోండి, జస్ట్ మనకి 5 మినిట్స్లో పిండి అనేది స్మూత్ పిండి అనేది మనకైతే రెడీ అయితే అయిపోతుంది. మనం ఎలాంటి హ్యాండ్ యూజ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు చపాతీలు చేయడానికి కూడా చపాతీ మేకర్ అయితే మనకైతే మార్కెట్లో అయితే ట్రెండింగ్ అవుతుంది. అవి చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. క్రీమ్ కూడా చేసుకోవచ్చు ఈ మిషన్తో అయితే. క్రీమ్ చూడండి ఎంత ఫాస్ట్గా మనకి క్రీమ్ అనేది రెడీ అయిపోయిందో చూసారు కదా. ఈ మిషన్ ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది మనకి ఇక్కడైతే క్లియర్గా అయితే అర్థమైపోయింది కదా. ఇది ప్రతి మనం ఏది యూజ్ చేయాలనుకున్నా అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా సైడ్స్కి బటన్స్ ఉంటాయి. అంతేకాకుండా ఈ మిషన్లో మనకి స్క్రీన్ టచ్ మిషన్స్ కూడా ఇప్పుడైతే మనకి ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉంది. మీకు కావాలనుకుంటే మీరు ఇన్స్టాగ్రామ్లో లింక్ అయితే ఉంటుంది, మీరు అది ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి ఆ లింక్స్ అయితే మీరైతే తీసుకోవచ్చు.
ఫ్రెండ్స్, మరి నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, బాగా గుర్తుపెట్టుకోండి. యూట్యూబ్లో అయితే స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసిన తర్వాత డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోయి అక్కడ స్క్రీన్ షాట్ కనుక మీరు సెండ్ చేశారనుకోండి, మీకు నేనైతే లింక్ అయితే ఇస్తాను, మీరు షాపింగ్ అయితే చేసుకోవచ్చు. అండ్ వెజిటేబుల్స్ కట్ చేసుకోవడానికి అయితే డిఫరెంట్ డిఫరెంట్ వెజిటేబుల్ కట్టర్స్ అయితే మీకు అయితే ఇప్పటివరకు అయితే చాలానే చూపించాను. ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా యూజ్ చేసుకోవచ్చు. ఇది చూడండి, ఈ వెజిటేబుల్ కట్టర్ అయితే మనకి చాలా స్లిమ్గా ఉంది. ఇప్పుడు కొన్ని వెజిటేబుల్స్ కట్టర్స్ తీసుకుంటాం, నిజంగా చాలా పెద్ద పెద్దగా అయితే ఉంటాయి. ఈ వెజిటేబుల్ కట్టర్ అయితే అలా ఉండదు, జస్ట్ మనకి చాలా సన్నగా ఉంటుంది. స్పేస్ కూడా మనకి చాలా తక్కువలో మనం పెట్టేసుకోవచ్చు. ఇంకా వెజిటేబుల్స్ అయితే చూడండి, మనకి ఏ సైజ్ కావాలనుకుంటే ఆ సైజులో మనం ఎంత ఈజీగా కట్ చేసుకోవచ్చు. పైన ఒక క్యాప్ అయితే ఉంటుంది, క్యాప్లో మనకి వెజిటేబుల్స్ అయితే పెట్టుకోవచ్చు. కీరా కానీ పొటాటో కానీ ఇలాంటివి పెట్టేసుకొని మనకు కావాల్సిన సైజెస్లో మనం కట్ చేసుకోవచ్చు. ఇది చాలా ఈజీగా ఉంటుంది. స్టీల్ కాబట్టి ఇంకా మనకి పాడైపోతుంది అలాంటి టెన్షన్ కూడా మనకైతే అస్సలు అయితే అవసరం లేదు. దీంట్లో చాలా డిజైన్స్ మోడల్స్ కూడా ఉంటాయి. బట్ దీంట్లో కలర్స్తో పాటు మనకి డిజైన్స్ ఉంటాయి కాబట్టి మనకి చాలా డిఫరెంట్గా యూజ్ చేసుకోవచ్చు. ఇది దీంట్లో బ్లేడ్స్ అయితే మనకి 6 బ్లేడ్స్ అయితే ఇస్తారు. మనకి కావాల్సిన సైజు ఎప్పుడైతే మనకి చిన్నగా కావాలి పెద్దగా కావాలి అని మనం అనుకుంటామో అప్పుడు బ్లేడ్ అనేది చేంజ్ చేసామనుకోండి, మనకి సైజుని బట్టేసి మనకి ఈక్వల్గా మనకి ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఏవైనా మనం కట్ చేసుకోవచ్చు. అండ్ మ్యాంగో కూడా కట్ చేసుకోవచ్చు. దీంతో చాలా సన్న పీసెస్గా కట్ చేసుకొని మనం అయితే స్లైసెస్ కట్ చేసుకొని ఇప్పుడు ఫ్రూట్ జ్యూస్ ఇట్లా చేసుకుంటూ ఉంటాం కదా, సలాడ్ అట్లా చేసుకున్నప్పుడు మనం యూజ్ చేసుకోవడానికి కట్టర్ అయితే సూపర్గా అయితే ఉంటుంది. అండ్ ఫ్రెండ్స్, ఇంకొకటి ఏంటంటే మీరు ఏదైనా షాపింగ్ చేయాలి, ఆన్లైన్లో ఏదైనా కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం మీరు ఒకటైతే ఖచ్చితంగా మీరు అబ్జర్వ్ చేయండి. అదేంటంటే రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ ఉందా లేదా చూడండి. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ చూసుకోండి. మనం ఏదైనా ఆన్లైన్ షాపింగ్ చేసేటప్పుడు కానీ మనం అక్కడ ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే 5 స్టార్ 4 స్టార్ ఖచ్చితంగా అయితే ఉండాలి. మనకి ఒరిజినల్ పిక్స్ ఉంటాయి. అండ్ ఎవరైనా కొన్న వాళ్ళు రివ్యూస్ అయితే పెడతారో ఆ రివ్యూస్ అయితే చెక్ చేసుకోండి. అలా ఒరిజినల్గా అన్ని చెక్ చేసుకున్న తర్వాత మీకు అది కొనాలి అనిపిస్తే మాత్రం అప్పుడే షాపింగ్ అయితే చేసుకోండి. ఇంకొకటి, మీరు షాపింగ్ చేసేటప్పుడు డిస్క్రిప్షన్లో మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అది ఖచ్చితంగా చదువుకున్న తర్వాతనే మీరైతే ఏ ప్రోడక్ట్స్ అయినా తీసుకోండి. అప్పుడు మీకైతే బెనిఫిట్ అయితే ఉంటుంది. రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ అయితే ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఒకవేళ మనం ఒక ప్రోడక్ట్ ఆర్డర్ చేస్తే ఇంకొక ప్రోడక్ట్ వచ్చిందనుకోండి, అప్పుడు మనకి రిటర్న్ ఆప్షన్ లేకపోతే మనం ఎలా రిటర్న్ చేస్తాం? అసలు మనం చేసిన దానికి వచ్చిన దానికి సంబంధం లేనప్పుడు రిటర్న్ అనేది ఖచ్చితంగా అయితే ఉండాలి కదా. 100% మీరైతే ఇది చెక్ చేసుకున్న తర్వాతనే ఆన్లైన్ షాపింగ్ అయితే చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో చూపించిన వస్తువులు అండ్ నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు కనుక నచ్చింది అనుకోండి, మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకైతే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. Please support me. Thanks for watching.